వెళుతున్న సమయంలో యేసయ్య గ్రంథం చదువుతున్నాడు, అర్థం కాలేదు ఇప్పుడు బైబిల్ ఆయనకి. ఇప్పుడు అర్థమయ్యే రీతిగా చెప్పడానికి ఒక సేవకుడు కావాలి. ఆ సేవకుడు ఎవరంటే ఫిలిప్ వెళ్తాడండి. దేవుడు ప్రేరేపిస్తాడు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా. వెళ్ళిన తర్వాత ఫిలిప్పు అక్కడ నపుంసకుడు బైబిల్ చదువుతున్నాడు, అర్థం కాదు, అర్థమయ్యే రీతిగా చెప్పు అని చెప్పిన వెంటనే చక్కని వెళ్తాడండి అక్కడ ఎవరి దగ్గరికి? నపుంసకుడి దగ్గరికి. వెళ్ళిన తర్వాత వివరిస్తాడు, ఇది ఏసై నపుంసకుడు అని ఇది వివరిస్తాడండి. వివరించిన తర్వాత నపుంసకుడు అప్పుడే మారిపోతాడండి. ఎప్పుడు మారిపోతాడో, గుర్రపు బండి మీద ఇట్లా, అంటే గుర్రపు బండి మీద వెళ్తున్న సమయంలో, ఆ బైబిల్ చదువుతున్న సమయంలో, అర్థం చేసుకుని అర్థమయ్యే రీతిగా చెప్తున్న సమయంలో ఫిలిప్పు అప్పుడే వెంటనే ఆయన అనుకుంటాడు ఏమని, నాకు బాప్తిసం ఇచ్చడానికి ఏమైనా ఆటంకపడతావు ఫిలిప్పు అంటే, ఆయన ఏం ఆటంకపడడండి. పక్కనే నీళ్ళు ఉంటాయి, నది ఉంటుంది, ఆ నదిలోకి వెళ్ళిపోతారు. వెళ్ళిన వెంటనే బాప్తిసం తీసుకుంటారండి. వీళ్ళు ఏదైనా అనుకున్నారా? నేను పండుగ తీసుకోవాలని అనుకున్నారా? జనవరి తీసుకోవాలనుకున్నారా? పెళ్లికి తీసుకోవాలనుకున్నారా? నపుంసకుడు కానీ చెప్పండి, జైలు అధికారి కానీ, ఎప్పుడు అనుకుంటే అప్పుడే బాప్తిసం తీసుకున్నారు. అది తగిన సమయం.